ప్రస్తుతం నేను కాకినాడలో ఉన్నానండి. మనతో పాటు సుధీర్ గారు అయితే ఉన్నారు. ఈయన చాలా ఇన్నోవేటివ్ ఐడియాస్ అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఏ టెక్నాలజీ వల్ల ఈయన ఉద్యోగాన్ని కోల్పోయినా కూడా కొత్త ఐడియాస్ ద్వారా తన లైవ్లీహుడ్ని ముందు తీసుకెళ్దామని చెప్తున్నారు. భారతదేశానికి కూడా కొత్త టెక్నాలజీని పరిచయం చేద్దాం అనుకుంటున్నారు. మరి ఏంటా ఇన్నోవేషన్స్ ఆయన మాటలోనే విందాం.
వరల్డ్లోనే ఫస్ట్ Shape Shifting car అండి. ఇది మనకి మినిమైజ్ అండ్ ఎక్స్పాండ్ అవుతుంది. ఇది మీకు ట్రాఫిక్ లాంటి బెంగళూరు అండ్ హైదరాబాద్ లాంటి సిటీస్లో మీకు ట్రాఫిక్లో 3 ఫీట్ బిలో విడ్త్, అంటే ఒక బైక్ హ్యాండిల్ కన్నా తక్కువ విడ్త్లో ఇది వెళ్ళిపోతుంది. మళ్ళీ మీరు 4 మెంబర్స్ వెళ్ళాలనుకున్నప్పుడు మళ్ళీ 4 ఫీట్ అబోవ్ ఎక్స్పాండ్ అవుతుంది కార్ లాగా same. So multipurpose use. And దీంతోపాటు చాలా ఇన్నోవేటివ్ ఐడియాస్ ఉన్నాయి. ఇది బ్యాటరీ ఈవీతో తయారు చేసాము. సో దీంతోపాటు ఇంకా చాలా ఇన్నోవేటివ్ ఐడియాస్ ఉన్నాయండి. లైక్ ఇండియన్ రైల్వేస్కి ఒక స్లీపర్ కోచ్లో 72 బెర్త్స్ ఉంటాయి. ఇంకా అడిషనల్గా 18 బెర్త్స్ యాడ్ చేసే ఇన్నోవేషన్ ఉంది. అండ్ ఇండియన్ ఆర్మీకి కూడా బుల్లెట్ కోసం ఒక చిన్న ప్రాజెక్ట్ ఉంది, దాన్ని రిపేర్ చేసే ప్రాజెక్ట్, అది కూడా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నాం. అలాగే ప్రతి ఇంటికి డోర్ కీ అనేది చాలా మ్యాండేటరీ. ఆ హోల్ ఏదైతే ఉందో దొంగలు అందులో పెట్టి దాన్ని తీయడం అనేది జరుగుతుంది. సో అలా తీయకుండా క్లోజ్ చేసే ఒక టెక్నాలజీ నా దగ్గర ఇన్నోవేషన్ ఉందండి. సో ఎవరైనా సపోర్ట్ చేస్తే గవర్నమెంట్ నుంచి కానీ అవుట్ సైడ్ ప్రైవేట్ ఎవరైతే వెల్ సెటిలర్స్ ఉన్నారో వాళ్ళు ఎవరైనా సపోర్ట్ చేయాలనుకుంటే నా నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి, 6301466576. Thank you.
ఇప్పుడు లేటెస్ట్ ఆటోమొబైల్ కోసం MVS auto Telugu channel subscribe చేసుకోండి.